సో హలో అండి, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనం ఎస్ఆర్ నగర్లోనే టీవీఎస్ షోరూంలో ఉన్నాము. సో రీసెంట్గా మనకు GST Price Droup అయింది, టెన్ పర్సెంట్ వరకు GST తగ్గింది. సో అందువల్ల బైక్ ప్రైస్ చాలా వరకు ప్రైస్ డ్రాప్ అయినాయి. సో మనకు స్టార్టింగ్ మనకు ఎయిట్ థౌసండ్ నుంచి ట్వంటీ టూ థౌసండ్ ఇరవై రెండు వేల దాకా ప్రైస్ డ్రాప్ అయింది, GST Price Droup అయింది. అలాగే దీవాళికి బైక్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయని తెలిసింది. సో మనం మేనేజర్తో మాట్లాడి ఏ ఏ బైక్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయి వాటి గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో మనతో పాటు షోరూమ్ మేనేజర్ లక్ష్మణ్ గారు ఉన్నారు. సో డిస్కౌంట్స్ ఏమన్నా తెలుసుకుందాం. Hello sir.
Hi.
Hi sir, ఎలా ఉన్నారు?
నెక్స్ట్ బాగున్నాను.
సో రీసెంట్గా GST Price Droup అయింది సార్.
ఓకే.
సో ఎంత తగ్గింది సార్ ప్రైస్?
అంటే అప్ టు అంటే దీనిలో వేరియంట్స్ బట్టి వన్ వన్ త్రీ సీసీ నుండి మనకు త్రీ టెన్ సీసీ వరకు ఉన్నాయి సార్ మన టీవీఎస్లో.
అవునా?
దాంట్లో వచ్చేసేసి మనకు బేసిక్ దగ్గర నుండి ఒక అంటే ఫైవ్ టు ఫైవ్ థౌజండ్ నుండి దాదాపు అంటే ఎక్సెల్ మోపెడ్ దగ్గర నుండి మొదలుకుంటే మనకు త్రీ టెన్ ఆర్ఆర్ వరకు up to twenty two thousand వరకు డ్రాప్ అయింది GST benefits.
అవునా?
That మళ్ళీ ప్లస్ మేము ఈ పండగకి ఏంటంటే దసరా దివాళీ పండగలకు మేము స్కూటర్స్ మీద అయితేనేమో మీకు flat three thousand discount and exchange bonus రెండు వేలు ఇస్తున్నాము. మళ్ళీ కార్డు సెలెక్టెడ్ కార్డ్స్ మీద కూడా seven thousand five hundred offers ఉన్నాయి.
Seven thousand five hundred.
Seven thousand five hundred offer ఉంది ఒక్కొక్క దాని మీద వెహికల్ అంటే వాళ్ళ సెలెక్టెడ్ కార్డ్ మీద.
Okay.
అండ్ ఇంకో వచ్చేసేసి మన మోటార్ సైకిల్కి వెళ్ళినట్టయితే మీకు ఫ్లిప్కార్ట్ ఆఫర్ ఉంది ఎలాగో, అది అప్ టు ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఆఫర్ వస్తున్నది దాంట్లో.
GST Price Drop అయింది కదా, సో డ్రాప్ అయిన తర్వాత ప్రైస్ ఎలా ఉంది సార్?
ఓకే అండి. డ్రాప్ అయిన తర్వాత అంటే మీకు ఇప్పుడు జూపిటర్ వన్ వన్ త్రీ సీసీలో దీంట్లో దీనిలో అయితే మనకు ఫస్ట్ అంటే GST Drop కాక మునుపు వన్ లాక్ సిక్స్ థౌజండ్ ఉండేదండి ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి.
వన్ ల్యాక్ సిక్స్ థౌసండ్ ఉంటుంది. ఇప్పుడు ఎంత ప్రైస్?
ఇప్పుడు వచ్చేసి ఇది నైంటీ సెవెన్ థౌసండ్కి వచ్చేసింది బేసిక్ మోడల్ దీంట్లో మీకు వన్ వన్ త్రీ సీసీలో
అవునా? ఓకే, ninety seven thousand.
ninety seven thousand on road price
Okay. So guys, T V S Jupiter ఇది వన్ టెన్ సీసీ. సో మనకు నైంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ మనకు ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది.
ఉంటుంది సార్. దీంట్లో వేరియంట్స్ ఒక ఫోర్ వేరియంట్స్ ఉంటాయి సార్. దాంట్లో కూడా different different on road price ఉంటుంది. Ninety seven thousand starting price sir.
Okay
దీనిలో టాప్ ఎండ్ వచ్చేసి one lakh nine thousand on road price ఉంటుంది సార్. ఇది ఏంటంటే సార్ ఇది Jupiter one twenty five C C sir.
okay
ఇది ఇప్పుడు వచ్చేసేసి జనరల్గా వన్ లాక్ నైన్ థౌసండ్ ఉండేది సార్ ఆన్ రోడ్ ప్రైస్ ఇప్పుడు GST తగ్గక ముందు. ఇప్పుడు వచ్చేసి వన్ లాక్ ఉంది సార్ ఇది ఎక్స్షోరూమ్ ప్రైస్, అది ఆన్ రోడ్ ప్రైస్. అండ్ దీంట్లో కూడా డిఫరెంట్ వేరియంట్స్ ఉంటాయి సార్. దీంట్లో వచ్చేసి మీకు ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసేసి వన్ లాక్ థర్టీన్ వరకు ఉంది సార్ అప్ టు.
one
అంటే దీంట్లో ఏంటంటే దీంట్లో కూడా same alloy wheel disc with smart X connect అని డిజిటల్ క్లస్టర్ వచ్చేసేసి కంప్లీట్గా బ్లూటూత్ కనెక్టివిటీతో ఉంటుంది సార్ ఇందులో వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో
okay T V S Jupiter one twenty five C C. So one lakh nine thousand rupees మనకు ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది. ఇది బేస్ మోడల్. టాప్ ఎండ్ ఎంత sir price?
one lakh thirteen thousand sir.
So one lakh thirteen thousand rupees మనకు టాప్ ఎండ్ ఉంటుంది. సో ఇది రీసెంట్గా వచ్చిన కలర్.
రీసెంట్గా ఇది వచ్చేసి డ్యూయల్ టోన్ Smart X Connect with disc brake వస్తుంది సార్ ఇందులో.
డిస్క్ బ్రేక్ ఉన్నది సార్. మోడల్ ఏంటి?
ఇది నెక్స్ట్ వేరియంట్ వచ్చేసి టీవీఎస్ ఎంటార్క్ సార్. ఇది బేసిక్ మోడల్. దీనిలో కూడా బేసిక్ మోడల్ నుండి డిస్క్ బ్రేక్ స్టార్ట్ అవుతుంది సార్. ఇది వచ్చేసి వన్ లాక్ జిఎస్టీ రాకముందు sir one lakh nineteen thousand ఉండేది ఆన్ రోడ్ ప్రైస్. ఇప్పుడు వచ్చేసి వన్ లాక్ టెన్ థౌసండ్ అయింది sir price.
One lakh ten thousand.
అవును సార్. దీంట్లో దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్ ఉంటాయి సార్. అంటే వాటి దాని ఫీచర్ని బట్టి దీంట్లో కూడా టీఎఫ్టీ క్లస్టరు ఇలా వచ్చేది sir vehicles. Top end one fifty C C వరకు కూడా ఎంటార్క్లో ఉంది సార్.
టీవీఎస్ ఎంటార్క్ ఇది. సో మనకు వన్ ల్యాక్ టెన్ థౌసండ్ మనకు బేస్ మోడల్ ఉంటుంది. So top end around one lakh thirty thousand. So one lakh thirty one thousand rupees మనకు టాప్ ఎండ్ ఉంటుంది టీవీఎస్ ఎంటార్క్లో.
One lakh thirty one thousand
చెప్పండి సార్ నెక్స్ట్ వేరండి.
సార్. ఇంతకుముందు మనం వచ్చేసేసి వన్ ట్వంటీ ఫైవ్ చూసాం సార్. ఇప్పుడు దీంట్లోనే మీకు ఎంటార్క్లో వన్ ఫిఫ్టీ సీసీ కూడా యాడ్ అయింది సార్ ఇందులో. దీనిలో అంటే ఏబిఎస్ విత్ ట్రాక్షన్ కంట్రోల్ ఉంది సార్. టీఎఫ్టీ క్లస్టర్ వచ్చింది ఇందులో. ప్లస్ మీకు ఎల్సిడి క్లస్టర్ ఉంటుంది సార్. టూ వేరియంట్స్ ఉంటాయి ఇందులో. ఒకటి వచ్చేసేసి వన్ లాక్ ఫార్టీ ఉంటుంది సార్, వన్ లాక్ ఫిఫ్టీ ఒకటి ఉంటుంది సార్ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసేసి దాంట్లో. ఇందాక మనం పెట్రోల్ వెహికల్ చూసామండి. ఇప్పుడు మా దగ్గర అంటే టీవీఎస్లో ఐక్యూబ్ కూడా ఉంది సార్. ఇందులో మీకు వచ్చేసేసి two point two kilo watt దగ్గర నుండి five point three kilo watt వరకు ఉందండి మా దగ్గర. ప్లస్ మీకు ఏంటంటే దీనిలో సెవెంటీ ఫైవ్ రేంజ్.
Okay
దీనిలో ఏంటంటే సార్ బ్యాటరీలో రేంజెస్ అంటారు సార్. దీనిలో ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే seventy five range, hundred range, one fifty one one five range and one seventy five range ఉంటుంది సార్ ఇందులో వేరియంట్. దీనిలో బేసిక్ స్టార్టింగ్ మోడల్ నుండి వన్ లాక్ ఫోర్టీన్ దగ్గర నుండి మనకు వన్ లాక్ సెవెంటీ ఎయిట్ వరకు ప్రైజెస్ ఉంటాయి సార్ ఇందులో.
okay sir next variant price
మీకు ఇది వచ్చేసి one ten C C engine sir. ఇది మీకు స్కూటీ జస్ట్ సార్. జస్ట్ మీకు బిగినర్స్ స్టార్టింగ్ కానీ కాలేజ్ అమ్మాయిలకు కానీ లైట్ వెయిట్లో మనకు ఫస్ట్ వెహికల్ టీవీఎస్ సార్ ఇందులో. అంటే మనకు లైట్ వెయిట్ ఉంటుంది, ప్లస్ ఇవి కూడా మీకు ట్యూబ్లెస్ టైర్స్ వస్తుంది సార్. స్టార్టింగ్ మోడల్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌసండ్ ఉంటుంది సార్ ఆన్ రోడ్. అండ్ దీనిలో టాప్ ఎండ్ ఉంటుంది సార్, రెండు వేరియంట్స్ ఉంటాయి ఇందులో. ఇంకొకటి వచ్చేసి నైంటీ థౌసండ్ ఉంటుంది సార్ ఆన్ రోడ్.
ninety thousand model అండి.
అవును సార్. ఇది మీకు నెక్స్ట్ ఇది మోటార్ సైకిళ్ళలో మీకు వన్ ట్వంటీ ఫైవ్ వచ్చిన నెక్స్ట్ వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో బెస్ట్ వేరియంట్ సార్ ఇది. దీనిలో వచ్చేసేసి మీకు బేసిక్ డ్రమ్ వేరియంట్ నుండి top end disc variant with smart connect వరకు ఉన్నాయి సార్ మనకి వెహికల్స్. దీనిలో వచ్చేసి వన్ లాక్ సిక్స్ థౌసండ్ నుండి డ్రమ్ ఒక డ్రమ్ నుండి మొదలుకుంటే మనకు వన్ లాక్ నైన్టీన్ థౌసండ్ వరకు ఆన్ రోడ్ ప్రైస్ ఉంది సార్ ఇందులో.
So one lakh six thousand on road price, starting price.
On road price sir, starting price one lakh nineteen thousand top end price వస్తుంది.
ఇంకా ending.
ఓకే, సో గైస్ లక్ష పంతొమ్మిది వేలు మనకు టాప్ ఎండ్ ఉంటుంది. Next model ఇది Apache one sixty four V U S D version sir ఇది. దీనిలో మీకు వచ్చేసేసి అంటే దీనిలో సార్ వేరియంట్స్ ఉంటాయి ఇందులో కూడా సేమ్ మీకు డ్రమ్ దగ్గరికి వెళ్ళి అంటే సింగిల్ డిస్క్ దగ్గర నుండి dual channel A B S and A B S with Bluetooth version ఇందులో వేరియంట్స్ ఉంటాయి సార్. దీనిలో బేసిక్ మోడల్ వచ్చేసి మనకు one lakh forty seven seven hundred నుండి top end one lakh sixty six వరకు అవైలబుల్ ఉంది సార్ ఇప్పుడు మనకు.
on road price.
అవును సార్.
సో ఇది ఎలా ఉంటుంది sir mileage Apache?
Mileage city కండిషన్లో మీకు ఫిఫ్టీ వరకు వస్తుంది సార్. మోటార్ సైకిల్ కాబట్టి గేర్ వెహికల్ కాబట్టి.
అవునా?
వచ్చేసి సార్ టీవీఎస్ రోనిన్ సార్, ఇది క్రూజర్ వెహికల్ ఇది. మీకు ఇది దీంట్లో ఏంటంటే సార్ దీనిలో సింగిల్ ఛానల్ ఏబిఎస్ ఉంది, డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఉంది ఇందులో.
విత్ స్మార్ట్ ఎక్స్ కనెక్ట్తోని. ఇది కూడా విత్ విత్ మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు, కాలర్ ఐడి ఇందులో కూడా అన్నీ ఉంటాయి సార్. దీంట్లో వన్ లాక్ sixty six నుండి ఉంటుంది sir starting price.
Starting
On road price వచ్చేసి వన్ లాక్ సిక్స్టీ సిక్స్ ఉంటుంది. దాంట్లో ఏంటంటే drum variant, single channel A B S వస్తుంది సార్. ఇది నెక్స్ట్ వేరియంట్ వచ్చేసి మీకు స్టార్ సిటీ సార్. ఇది కంప్లీట్ ఎకనామీ వెహికల్ సార్ ఇది. దీనిలో ఏంటంటే సార్ మైలేజ్ ఎక్కువ ఉంటుంది మీకు, కంప్లీట్ ఫ్యామిలీ పర్పస్ ఏదైనా ఎక్కువ తిరగాలన్నా కూడా ఎక్కువ ఇది మన దగ్గర సేల్ ఉంటుంది సార్ ఇందులో. దీనిలో ఏంటంటే సార్ మనకు నైంటీ థౌసండ్ ఆన్ రోడ్ దగ్గర నుండి నైంటీ ఫోర్ థౌసండ్ వరకు ఆన్ రోడ్ ఉంది సార్. దీనిలో drum variant and disc variant ఉంటాయి సార్ ఇందులో.
next model
ఇది వచ్చేసేసి మనకు hundred C C sir, moped X L hundred sir ఇది. ఇది వచ్చేసి మనకు ఏదన్నా బిజినెస్ చేసుకునే చిన్న చిన్న చిరు వ్యాపారులకు మంచి లాభదాయకమైన వెహికల్ సార్ ఇది. దీంట్లో వచ్చేసేసి basic model on road price sixty one దగ్గర నుండి సిక్స్టీ వన్ థౌసండ్ దగ్గర నుండి మీకు eighty one thousand top end కూడా ఇందులో కూడా మనకు విన్నర్ ఎడిషన్ అని టాప్ ఎండ్ ఇచ్చారు సార్ ఇందులో. దానిలో ఏంటంటే మీకు క్రోమ్ మిర్రర్స్ లుక్ కూడా డిఫరెంట్గా ఉంటుంది మనకి.
next variant
ఇది నెక్స్ట్ మోడల్ వచ్చేసి అపాచీ టూ హండ్రెడ్ సార్ ఇది. దీనిలో మీకు యూఎస్డి షాక్స్ వచ్చేసేసి మీకు మళ్ళీ plus two hundred C C oil cooled engine వస్తుంది సార్ ఇందులో. ఇది వచ్చేసి on road price one lakh eighty one thousand ఉంటుంది సార్. దీంట్లో వచ్చేసి ఇది బ్లూటూత్ వర్షన్ సార్. మీకు ఇందులో ఒక డిజిటల్ మీకు కాలర్ ఐడి కానీ అండ్ గూగుల్ అసిస్ట్ కానీ and turn by turn navigation ఇందులో కూడా అన్నీ ఉంటాయి సార్ మీకు వచ్చేసేసి. ఇది మోనోసాక్స్ ఇంజన్ సార్ ఇది.
సో ప్రైస్ ఎలా ఉంటుంది సార్ ఇది?
Price one lakh eighty one thousand on road ఉంటుంది సార్ ఇందులో.
చెప్పండి సార్, మన సుశీల్ మోటార్స్ హైదరాబాద్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి సార్?
మై అంటే సిక్స్ బ్రాంచెస్, ఒక మెయిన్ బ్రాంచ్ ఉందండి. సిక్స్ బ్రాంచెస్ అంటే మనకు వచ్చేసి ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, కేపీహెచ్బి, ప్రగతి నగర్ అండ్ నిజాంపేట్ అండ్ సూరారం సార్.
అవునా?
ఇవన్నీ కూడా మన మెయిన్ బ్రాంచెస్.
టోటల్ సిక్స్ ఉన్నాయి. ఓకే.
ఇక్కడ అన్ని సార్. అంటే మెయిన్గా సార్ మాది ఒక సుశీల్ అనేది ఇక్కడ హైదరాబాద్లో ఒక బ్రాండ్ సార్. ఎందుకంటే ఒక ట్వంటీ ఇయర్స్ నుండి మేము మార్కెట్లో ఉన్నాము. మేము ఎందుకంటే కస్టమర్కు సర్వీస్ చేస్తున్నాం అంతా కాబట్టి మాకు ఎక్కువ రెఫరల్ కస్టమర్స్, మంచి సర్వీస్ ఇస్తాం కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చేస్తారు.
అండి. సో తప్పకుండా మన సుశీల్ మోటార్స్లో విజిట్ అవ్వండి. సో ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉంటుంది అండ్ కూకట్పల్లిలో బ్రాంచ్ ఉంది. ఇందాక సార్ చెప్పారు, టోటల్ సిక్స్ బ్రాంచెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. రెండు వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ ధరలో సో ఏమైనా ఆఫర్స్ ఉన్నా, డిస్కౌంట్స్ ఉన్నా మీకైతే అప్డేట్ చేస్తుంటాను. So thank you so much guys.